చెడుతనం ఏమిటి అంటే తల్లిదండ్రుల్ని బాధ పెట్టేది చెడుతనమే. చాలామంది అంటారు, అమ్మ ఇట్లా చేయొద్దు అట్లా, మమ్మీ నీకు తెలిసినా నువ్వు ఏ కాలం మనిషి అంటే కొన్ని సంవత్సరాల కిందటుండే మనిషిలాగా మాట్లాడుతుంది. ఏ కాలం మనిషి? ఇప్పుడు కాలం ఎట్లుందో తెలుసా? అంత నవనాగరికత కాలం లేక మేము వచ్చేసినాం. అంత సెల్ ఫోను, యూట్యూబు, ఆ ట్యూబు, ఆఖరికి మేమే ఒక ట్యూబు. దయచేసి గమనించాలి, అమ్మకు అనుభవం ఉంది, మీకు చదువు ఉంది. అనుభవం చాలా గొప్పది. మీ చదువు కంటే అమ్మ నాయన అనుభవాలు చాలా గొప్పవి. వారు అనుభవంతో మాట్లాడతారు. నా బిడ్డలు ఈ రీతిగా ప్రవర్తిస్తే అట్లయిపోతారేమో, ఈ రీతిగా ప్రవర్తిస్తే ఇట్లయిపోతారేమో అని. కొన్ని పర్యాలు పిల్లలంట, నా శాలరీ ఎంతో తెలుసా, నువ్వు కూలి చేస్తే నీకెంత వస్తుంది రోజుకి? 200, 300. నా శాలరీ 40,000, 30,000. నీ శాలరీ గాలిపోనాని. దానివల్ల కాదు, ఆ 300లతోనే అమ్మ నీకు బో పెట్టింది, 300లతోనే అమ్మ నీకు బట్టలు ఇచ్చింది, 300లతోనే నీకు చదువు చెప్పించింది. ఆమె నూనె పెట్టుకోకుండా నీకు నూనె పెట్టింది, ఆమె కొత్త బట్టలు కొనుక్కోకుండా నీ అబ్బా అమ్మ త్యాగం, నాయన త్యాగం ప్రపంచంలో ఎవరికి రాదు. ఎంతమందికి అమ్మ నాయనలు ఉన్నారు? మీ తల్లిదండ్రుల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలా. వాళ్ళకి కడుపార అన్నం పెట్టాలా, ఒళ్ళు కప్పుకోవటానికి దుస్తులు ఇవ్వాలా. అంతకంటే ఏం కోరరు. వారు ఉండటానికి ఏదో చిన్న గూడు, పెద్ద భవనాలు ఏం మీరు కట్టాల్సిన పని లేదు. అందుకే బైబిల్ సెలవిస్తుంది, తల్లిని తండ్రిని సన్మానించువాడు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అని అంటాడు. అమ్మ నాయన్ని సన్మానించేది నేర్చుకోండి. భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా బ్రతకటానికి ప్రభువు కృప దయచేస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించుదురుగాక. హల్లెలూయా. ఓసారి నాయన కూడా అంటారు, Dad, you don't know anything, I know everything. వాళ్ళ ఆయన అంటాడు, ఏమిరి నీకు తింగు తెలిసిందే తింగు, చెప్పురా నాకు. డాడీ don't fight me అంటే, ఫైటింగ్ కాదురా, అసలు ఏంది నువ్వు చేసేది అంటాడు. నాయనకు అనుభవం ఉంది. ప్రతి బిడ్డకు గమనించాల్సింది, నాయనకు నా అనుభవం ముందు బిడ్డల చదువు, సంపాదన, ఉద్యోగాలు ఎందుకు పనికిరావు. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా తల్లి తండ్రికి విధేయత చూపెట్టాలి. మీ తల్లి తండ్రిని దయచేసి మోసం చేయొద్దు. మీ తల్లి తండ్రికి దయచేసి అబద్ధం చెప్పొద్దు. మీ తల్లి తండ్రి గుండె బాధ పెట్టే కార్యాలు ఎప్పుడు మీరు చేయనే చేయొద్దు.
అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుతా. దీర్ఘాయుష్లో ఆరోగ్యం ఉంది, ఆహారం ఉంది, ఆర్థికం ఉంది, ఆత్మీయత ఉంది, ఆశ్రయం కూడా ఉంది. 5 ఉన్నాయి దీర్ఘాయుష్లో. ఈ 5 నువ్వు కష్టపడకనే నీ వద్దకు వస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలు మీరు దయచేసి ఈ స్థలంలో నుండి మీరు మనిషిగా పోవాలి. మీ ప్రార్థన దేవుడు వినాలి. మనిషిగా పోవాలంటే నేను యథార్థవంతుడుగాను, న్యాయవంతుడుగాను, యెహోవాయందు భయభక్తులు కలిగిన వ్యక్తిగాను చెడుతనమును విసర్జించాలి. నాకు దగ్గొచ్చేది, దగ్గొచ్చి దగ్గుతూ ఉన్నాను అంటాను. నాకు లోపల ఉమ్మి వచ్చేది, దాన్ని మళ్ళా అంటానా? అంటారా? ఏం చేస్తారు? ఫూ అని ఊసేస్తారు. ఊసేస్తే ఎందుకు అది నీ కడుపులో నుండేనే కదా వచ్చింది, తిను అంటే ఏమంటారు? బే థూ అని మూతి అంత వంకర వంకర పెడతారు. అవునా కాదా? దయచేసి గమనించాల్సింది, దేవుని బిడ్డలు మీరు. దేవుని బిడ్డలు ఇక్కడ నుండి ఈరోజు మనిషిగా వెళుదురు కాక కయీనుగా వెళ్ళొద్దండి, హేబేలుగా వెళ్ళండి, షేతుగా వెళ్ళండి, ఎనోషుగా వెళ్ళండి, మనిషిగా వెళ్ళండి. ఈ రోజున మనిషిగా నువ్వు వెళితే నీ ప్రార్థన దేవుడు వినునుగాక. నువ్వు మనిషి కాకుండా కయీనైతే, కయీను అంటాడు వాడు దేశ దిమ్మరి అయిపోయాడు, తను తాను శపించుకుంటున్నాడు, నన్ను చూసిన వాడు నన్ను చంపేయని అని శపించుకుంటున్నాడు. ప్రభు అంటాడు, లేదు లేదు, నువ్వు చావకూడదని అతనికి ఒక ముద్ర వేశాడు. నువ్వు చావకూడదు. ఎందుకు ముద్ర వేశాడు? నువ్వు బ్రతికిన కాలంలో మారాలి అని. ఈరోజు వరకు కూడా నీవు మనిషి కాకుండా చెడుగా బ్రతికావు. అయినా నిన్ను చనిపోకుండా దేవుడు ఎందుకు బ్రతికించాడంటే, ఆ కృపగల దేవుడు నువ్వు ఈరోజైనా మారుతావని, ఈరోజైనా నీ జీవితాన్ని మార్చుకుంటావని. లేదు, మారలేదంటే ఇంకా మనిషివి కాదు, కయీనులాగా దేశదిమ్మరి అయిపోతావు. దేశదిమ్మరి వాకిట పాపము పొంచి ఉంటారు. దానికి నీ మీద వాంఛ కలుగుతుంది, దాన్ని నువ్వు ఏలుతావు. ఎన్ని చెడు అవలక్షణాలు కయీను జీవితంలో వచ్చాయో, ఆయన పిల్లలు కూడా భ్రష్టులుగా బ్రతికారు.
నీ మూలాన నీ పిల్లలు భ్రష్టులైపోతారు. నీ మూలాన నీ భార్య పనికి రాకుండా అయిపోతాది. దయచేసి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జిస్తాం. ఏమేమి చెడుతనం ఉందో అంత దేవుని పాదాల చెంత పెట్టి, ఆయన పాదాల చెంత, ప్రభా ఈ చెడుతనం నాలో ఉంది, దయచేసి తొలగించండి అని ప్రభు దగ్గర ప్రార్థిస్తాం. అందరం కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా.